అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి వెలుగుల్లో అందరూ సుఖ సంతోషాలతో సెలబ్రేట్ చేసుకోవాలి పండుగను, దీపావళి పండుగను. అంటే కారు చీకట్లను తరిమివేసే అత్యద్భుతమైనటువంటి పండుగ దీపావళి అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ దీపావళి సందర్భంగా తెలంగాణ పోలీసు వారు ఒక సందేశాన్ని విడుదల చేశారు. అది నా వంతు ప్రయత్నంగా, మా నిత్య టీవీ వంతు ప్రయత్నంగా ఆ ప్రజలకు ఇంకింత చేర చేరవేయాలనే ఉద్దేశంతో, ఒక సేవాభావ దృక్పథంతో నేను ఈ వార్తను మీకు అందిస్తున్నాను. ఒకవేళ ఈ వార్త మీకు నచ్చినట్లయితే ఒక పది మందికి తన మీరు చూసిన ప్రతి వ్యక్తి ఒక పది మందికి షేర్ చేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ పోలీసు వారు ఒక సందేశం. ఆ సందేశం ఏంటంటే, డ్రగ్స్ అనే మహమ్మారిని దహనం చేద్దాం, సైబర్ నేరాలపై అవగాహన పెంచే దిశగా పనిచేద్దాం, కుటుంబ సభ్యులకు సైబర్పై అవగాహన కల్పిద్దాం, కుటుంబాలను నాశనం చేసే బెట్టింగ్ భూతాన్ని తరిమివేద్దాం, ఆర్థిక వ్యవహారాలలో పిల్లలు పెద్దలకు సూచనలు చేద్దాం. అంటే ఆర్థిక వ్యవహారాల్లో పిల్లలు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు, పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సూచనలు చేద్దాం. సంతోషాల వెలుగుల మధ్య దీపావళి సెలబ్రేట్ చేసుకుందాం. అంటే ఇవన్నీ తరిమివేసినట్లయితే మనం అంతా కూడా దీపావళి వెలుగుల లోపల మనము అత్యద్భుతంగా పండుగ చేసుకోవచ్చని ఈ తెలంగాణ పోలీస్ అకాడమీ వారు ఏం చేశారంటే ఈ సందేశాన్ని తెలంగాణ యువతకు చేరవేయడం కొరకు ప్రయత్నం చేశారు. అందుకని మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you.